ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మాఘమాసం అమావాస్య రోజు గనక తప్పనిసరిగా ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న చిన్నవి రెమెడీస్ అనేవి అవి గనక ఆచరించారు అనంటే సకల పాపాలు దోషాలు తొలగిపోయి చక్కని ఆరోగ్యము అష్టైశ్వర్యాలు పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది, కలుగుతుంది అని అంటే దాని అర్థం మాఘమాస అమావాస్య రోజు కూడా చక్కగా నదీ స్నానము అనేటువంటిది ఆచరించి చక్కగా నదీ స్నానం లేదా ఎవరి ఇళ్లలో వాళ్ళైనా సరే స్నానం చేస్తున్నా మనం కుంభమేళాకో లేదా ఇంకేదన్నా నది స్నానానికి నదీ జలమో ఏమైనా తీసుకొచ్చి ఉంటే అది ఆ బకెట్లో కొంచెం ఒక మూతడి నీళ్ళైనా సరే కలుపుకొని స్నానం చేయటం విశేషం. నదీ స్నానము అని అంటే కనీసం అలా అయినా సరే మనం ఒక సీసాడు తెచ్చుకుంటాం కదా, ఆ నీళ్ళైనా సరే ఈ మాసంలో గనక ఆ విధంగా చేయటం అమావాస్య రోజు తప్పనిసరిగా చేయడం వలన యథార్థంగా సకల పాపాలు దోషాలు తొలగిపోతాయి. అది ఆ తర్వాత చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేయటము. మోరెవర్ మనం బయటకు వెళ్ళినప్పుడు నది స్నానం చేస్తాము, అక్కడ దీపారాధన అనేది చేసుకుంటాము, దైవ దర్శనం అనేది చేసుకొస్తాము. ఇంట్లో గనక ఇదే విధంగా స్నానము అనేది ఆచరించిన తర్వాత తప్పనిసరిగా చేయవలసింది రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర ఒక ప్రమిదలో, అంటే కింద ఒక ప్రమిద పైన ఒక ప్రమిద పెట్టండి. లేదు ఒకటే ప్రమిద తీసుకుంటే కింద రావి ఆకు అనేది పెట్టి దానిపైన ప్రమిద పెట్టి రెండు ఒత్తులు కలిపి ఒకటిగా చేసి ఇలా ఒత్తి పెట్టి అలాంటివి 12 సపరేట్ సపరేట్గా ఒక 12 ఒత్తులు అనేవి వేయండి. అంటే రెండు ఒత్తులు కలిపి ఒకటి, అలాగే మరి రెండు ఒత్తులు కలిపితే ఒకటి, అలా 12 వేయండి. వేసి ఆవ నూనె అనేది వేసి దీపారాధన చేయండి. ఇది విశేషం. మాఘమాసపు అమావాస్య విశేషం అంటే మెయిన్ ఈ విధంగా చేయాలి. చేసిన తర్వాత అక్కడ చక్కగా ఒక 12 సార్లు రావి చెట్టుకు మళ్ళీ ప్రదక్షిణాలు చేయండి. ఆ ప్రమిదకి కాస్త బొట్టు పెట్టి పువ్వులు పెట్టి 12 సార్లు ప్రదక్షిణాలు చేయండి రావి చెట్టు చుట్టూ కూడా. అక్కడ కొద్దిగా నువ్వులు బెల్లము నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి. అక్కడ మరి కొంతమందికి కూడా నువ్వులు బెల్లము కలిపినవి ఆ ఉండలు నైవేద్యం పెట్టడం చాలా చాలా మంచిది, విశేషం యథార్థంగా. అలాగే మీరు నది స్నానము వెళ్ళినప్పుడు, అక్కడ స్నానానికి వెళ్ళినప్పుడు మీరు నువ్వులు బెల్లము కలిపిన ఉండలు కొన్ని తీసుకొని వెళ్ళి ఆ ఉండలు కూడా కొద్దిగా కొన్ని ఉండలు అనేవి తీసుకొని వెళ్ళి నీటిలో పడేయటం కూడా వేయటం, ఒక ఉండ ఒక ఉండ చొప్పున వేయటం కూడా విశేషం యథార్థంగా. అమావాస్య రోజు ఓం శం శనేశ్వరాయ నమః అనాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. నీటిలో గనక అలా వేస్తే ఏదైనా సరే మీరు అవి ఎందుకోసం వేస్తున్నా, ముందు మనం చేపలకి ఆహారంగా వేయటము అంతరార్థం. మనం నువ్వులు బెల్లము కలిపిన ఉండలు నీళ్ళలో వేసాము అంటే చేపలకు ఆహారంగా వేయటం. ఓం శం శనేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ఒక ఉండ చేతిలో ఉంచుకొని ఇలా నీళ్ళలో వేయటం. ఆ విధంగా మీరు కొన్ని ఉండలు అంటే ఒక 12 ఉండలు అనుకోండి, లేదా 19 అలా తీసుకొని వెళ్ళి ఆ విధంగా వేయటం కూడా విశేషం. సందర్భం వచ్చిందని తెలియజేశాను. అలా వేయటం చాలా చాలా మంచిది. నువ్వులు బెల్లం కలిపిన ఉండలు పంచటం కూడా చాలా చాలా మంచిది. ఆ రోజు వీలైనంత వరకు అలా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. అలాగే విష్ణుమూర్తిని ఆరాధించటము చాలా చాలా మంచిది. విష్ణు సహస్రనామావళి చదవడము చాలా మంచిది ఆ రోజు.
వీటి వల్ల అలాగే మన శక్తి కొద్దీ దానం చేయటం. ఆ అమావాస్య రోజు మనం చేసామనంటే ఆ తర్వాత ఎలాగో ఎండాకాలం వస్తుంది, కాస్త చెప్పుల జోళ్ళు అని కానీ, గొడుగు కానీ, బీద వాళ్ళకి వస్త్రదానం కానీ ఏవైనా మన శక్తి కొద్దీ గనక మనం ఆచరించటం చాలా చాలా మంచిది. అలాగే ఆ రోజు అన్నదానం చేయడం కూడా విశేషం. మీ ఇష్టం, మీ శక్తి కొద్దీ చేయండి. ఇంతమందికి చేయాలి అనేమీ లేదు. ఒక వ్యక్తికైనా చేయండి, ఒక ఐదుగురికి చేయండి, లేదా 10 మందికి చేయండి, మీ ఇష్టం అది. అన్నదానం చేయండి. ఈ విధంగా అన్నదానం చేయటం అనేది కుదరని పక్షంలో పులిహోర చేసి పెట్టవచ్చు. పులిహోర అనేది చేసి చక్కగా అదే అక్కడ ఆ రావి చెట్టు దగ్గరికి తీసుకుని వెళ్ళి నైవేద్యం పెట్టైనా కొంతమందికి పులిహోర చక్కగా ప్రసాదం పెట్టండి. అది కూడా అన్నదానంతో సమానం. కొంతమంది అన్నము, కూర, సాంబారు, పప్పు ఇవన్నీ మేము చేయలేమమ్మా అనుకుంటే చక్కగా పులిహోర చేసైనా పెట్టవచ్చు. ఆ విధంగా పెట్టడం వల్ల పులిహోర పెట్టిన వాళ్ళకి ఎంత పుణ్య ఫలితమో పులిహోరని స్వీకరించిన వాళ్ళకి కూడా అంతే పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుంది నాన్న. అదేమీ దోషం కాదు, అర్థమైందా? నేను మీకు మళ్ళీ మళ్ళీ తెలియచెప్తున్నా. కొంతమంది అమ్మో అది తీసుకోకూడదేమో అన్న భావన ఉంటుందేమో, కాదు. ప్రసాదం అడిగి మరీ పెట్టించుకోవచ్చు, పుణ్య ఫలితమే. మీరు ఆ విధంగా చేయండి. అలా చేశారు అనంటే యథార్థంగా నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మనకు ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంపార్టెంట్. అలాగే వాళ్ళలో ఒక ధైర్యం అనేది కూడా వస్తుంది. ఎవరికైనా ఒక నెగటివ్ అనేది ఉంటే ఆ నెగటివ్ తొలగిపోతుంది, తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకునే శక్తి వస్తుంది. అందుకని వీలైనంత వరకు కూడా అమావాస్య రోజున ఈ విధంగా ఆచరించడం చాలా చాలా మంచిది నాన్న. మీరు ఇలా ఆచరించండి, మన పితృదేవతలు అనేవారి ఆశీర్వాదం పొందగలుగుతారు. దీనివల్ల ఏమిటయ్యా అనంటే మన పెద్దవాళ్ళ అన్నమాట వాళ్ళ ఆశీర్వాదం అనేది లభిస్తుంది, త్వరగా లభిస్తుంది. అది లభించిన అనంటే మనం యథార్థంగా చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. మరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మానసిక ప్రశాంతత అనేది కూడా కలుగుతుంది. కానీ వీలైనంత వరకు కూడా అమావాస్య రోజున ఈ విధంగా ఆచరించడం చాలా మంచిది.